వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 491వ పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం బగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో ప్రత్యేకంగా మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆయా గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి, ఇక చిన్న ప్రవక్తల దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ మంది లేని ఆ సమయంలో ప్రవక్త ఆ గ్రంథంలో ఏదైతే దేవుని యొక్క మాటలు చెప్తూ ఉన్నాడో వాటిని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు జెకర్యా గ్రంథం గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జెకర్యా గ్రంథము క్రీస్తు పూర్వము 557వ సంవత్సరం నుండి 527వ సంవత్సరం మధ్యకాలంలో అది వ్రాయబడి ఉందని పండితుల అభిప్రాయము. అంతేకాకుండా యెహోవా జ్ఞాపకం చేసుకును అని జెకర్యా అనే మాటకు అర్థము. ఈ జెకర్యా అనే ప్రవక్తను మనం జ్ఞాపకం చేసుకుంటే చెర అనంతరము ప్రవచించిన ముగ్గురు ప్రవక్తల్లో జెకర్యా ఒకనిగా మనం చూస్తూ ఉన్నాం. మిగిలిన ఇరువురు ఎవరు అనంటే హగ్గయి మరియు మలాకి. ఈ ముగ్గురు కూడా చెర అనంతరము ప్రవచించిన ప్రవక్తలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ జెకర్యా గ్రంథంలో ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రజలు తిరిగి వచ్చిన అనంతరము దేవుడు వారికి అప్పగించిన మొదటి పని, బాధ్యత ఏంటి అనంటే దేవాలయాన్ని పునర్నిర్మించడం. అయితే వారు దానిని చేయలేకపోయారు అని హగ్గయిలో కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రమే కాకుండా ఈ జెకర్యా గ్రంథంలో కూడా అదే మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 6 వచనాల భాగాన్ని మనము చదువుకుంటే ప్రజలు పశ్చాత్తాపపడమని చాలా బలంగా ఆయన ప్రవచనం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం మొదటి నుండి 6 వచనాల భాగంలో మనం దానిని చూస్తాం. అయినప్పటికీ దేవుడు ఖచ్చితంగా దీంట్లో చెప్తూ ఉన్న మాట ఏంటి అని అంటే, ఈ జెకర్యా గ్రంథంలో దేవుడు ఆ ఇజ్రాయేలు ప్రజల పట్ల కలిగి ఉన్న ఆ యొక్క ప్రణాళికలు, అంత మాత్రమే కాకుండా ప్రత్యేకంగా యెరూషలేము మరియు మందిరాన్ని గురించి దేవుడు కలిగి ఉన్న ఆ యొక్క ప్రణాళికలను గురించి జకర్యాకు ఇచ్చిన దర్శనాల్లో దేవుడు ఎక్కువగా మాట్లాడినట్టు మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా చివరిలో 9 నుండి 14 అధ్యాయాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే అది ఆ మెస్సియా యొక్క రాకడను గురించి అది ఖచ్చితంగా చెప్పినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే మొదటిగా ఈ జెకర్యా గ్రంథము మొదటి నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే మొత్తము 8 దర్శనాలు దేవుడు జకర్యాకి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఈరోజు మొదటి దర్శనాన్ని మాత్రము మనము జ్ఞాపకం చేసుకుందాం.
ఇక్కడ మనం చూస్తే జెకర్యాకు దేవుడు అనుగ్రహించిన మొదటి దర్శనము మొదటి అధ్యాయము 7వ వచనం నుండి 17వ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తాం. ఇక్కడ ఒక వ్యక్తి గొంజి చెట్ల మధ్యలో ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. జెకర్యాకు కనిపించిన ఆ దర్శనంలో ఒక వ్యక్తి గుర్రం పైన ఉంటూ గొంజి చెట్ల మధ్యలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దాని యొక్క భావం ఏంటి అని అంటే, ఒక రకంగా దేవుడే అక్కడ భావము చెప్పినట్లుగా, లేదంటే తన దూత ద్వారా దేవుడు ఆ దర్శనాలకు భావం చెప్పినట్లుగా మనం చూస్తాం. ఒక వ్యక్తి గొంజి చెట్ల మధ్యన ఉన్న దానికి భావం ఏంటి అని అడిగినప్పుడు 11వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం కదా. 11వ వచనంలో అవి గొంజి చెట్ల మధ్యను నిలువబడిన యెహోవా దూతను చూచి, మేము లోకమంతటా తిరుగులాడి వచ్చి ఉన్నాము, ఇదిగో లోకులందరూ శాంతము కలిగి నిమ్మళముగా ఉన్నారు అని చెప్పెను. ఈ మాటలు మనం చూస్తూ ఉంటే ఆ వ్యక్తి, గుర్రంతో పాటు ఉన్న ఆ వ్యక్తి లోకమంతా తిరిగి వచ్చాడని, లోకమంతా కూడా ప్రశాంతమైన స్థితిలో ఉంది అనే మాటలు ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తర్వాత వచనాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆ ప్రజలను, ఇజ్రాయేలీయులను ఇంకా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడని, యెరూషలేమును పునఃస్థాపిస్తాడనే విషయాన్ని కూడా అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. 17వ వచనంలో మనం దానిని క్లియర్గా చూస్తాం. 17వ వచనంలో మనం చూస్తే, నీవు ఇంకనూ ప్రకటన చేయవలసినది ఏమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును, ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనుము. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటి 6 వచనాల్లోనేమో వారిని పశ్చాత్తాపపడమని, దేవుని వైపుకు తిరిగి రమ్మని ఆయన చెప్తూ ఉన్న ఆ మాటలు మనం చూస్తాం. మీరు దేవుని తట్టు తిరిగితే దేవుడు మీ వైపు తిరుగుతాడనే మాటను క్లియర్గా అక్కడ జెకర్యా చెప్తూ ఉన్నాడు. చెప్తూ లోకమంతా శాంతితో నిండి ఉందని, అంత మాత్రమే కాకుండా యెరూషలేమును దేవుడు పునఃస్థాపిస్తాడు అనే సత్యాన్ని ఆ ప్రవక్త ద్వారా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము దేవుడు అప్పగించిన ఆయా పనులలో అలసత్వము చూపించి ఒకవేళ దేవునికి దూరమైపోయిన స్థితిలో ఉన్నామేమో, అయినప్పటికీ దేవుడు మన ఎడల తన దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఇంకనూ మనకు జీవించడానికి అవకాశం ఇస్తూ ఉన్నాడు అనంటే, ఇప్పటికైనా దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి ఈ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకుని ఒకవేళ దేవుని వైపుకు తిరగగలిగితే ఈ వాగ్దానమును మన జీవితంలో కూడా దేవుడు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఆ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దేవుడు వారిని ప్రేమించినట్లుగా తిరిగి ఆ సీయోనును ఓదారుస్తూ యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును అన్నట్లుగా మనలను కూడా ఆయన ప్రేమించి కోరుకునేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము కూడా ఆ విధమైన స్థితిలోకి రావాలని, దేవుని చేత ప్రేమించబడే జీవితాన్ని ఇహలోకంలో మనం జీవించేలాగున దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభ జెకర్యా గ్రంథంలోని ఆయనకు మీరు అనుగ్రహించిన మొదటి దర్శనం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, నీవు మాకు అప్పగించిన ఆ యొక్క పనిని గురించి మేము నిర్లక్ష్య ధోరణిలో ఉండి నిన్ను మేము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామేమో, నీ పనిలో మేము అలసత్వం కలిగి నీకు దూరం అయిపోతూ ఉన్నామేమో. అయినను ప్రభువా, నీవు మా ఎడల ప్రేమ కలిగి కృప చూపిస్తూ మా ఎడల దీర్ఘశాంతము కలిగి మాకు ఇస్తూ ఉన్న అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ అటు అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ నీ కార్యంలో ముందుకు కొనసాగు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఇది మొదలుకొని ప్రభువా, నేటి పనిపాటల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. నేటి దినాన మేము చేయబోయే ప్రతి విధమైన పనుల్లో విజయాన్ని పొందుకున్నట్లు నీ కృప దయచేయమని ప్రభువా, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి రాత్రికాల సమయంలో చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి నిశ్చితమైతే ప్రభువా మరొక దినము మా జీవితాల్లో అనుగ్రహించి రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.